ఓం మహాగణాధిపతే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ రోజున మనమంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారరీత్యా కేతు యొక్క ప్రభావం అంతా కూడా మే నెల మాసం ఈ యొక్క పద్దెనిమిదో తారీఖు నుంచి కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత ఆ రోజునే అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. కావున ప్రధానంగా ఈ రోజున మనం ఏం తెలుసుకుంటున్నామంటే విశ్వవసన సంవత్సరం వైశాఖ మాసంలో అంతా కూడా కేతు గ్రహ మార్పు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. కేతు గ్రహ దోష నివారణం అంతా కూడా చేసుకుంటే విపరీత రాజయోగము, అఖండమైన ఐశ్వర్యం కటాక్షం కలగడానికి, పుణ్యప్రాప్తి కలగడానికి, రాజయోగం కలగడానికి, ధనయోగాలు కలగడానికి కేతు అంతా కూడా మనకి ఏ రకంగా గ్రహం అంతా కూడా దోష నివారణ చేసుకుంటే ధనాదాయాలు పెరుగుతాయి, అధికమైన ఉన్నత స్థితి కలుగుతుంది, విపరీత రాజయోగంతో అష్టైశ్వ ప్రాప్తి కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే కేతుగ్రహ వివరాలు చూసుకుంటే కనుక కేతుగ్రహం అంతా కూడా ఈ యొక్క సర్పజాతికి చెందిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్య చంద్రులంతా కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహం, ఉగ్ర గ్రహాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు అని చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా పద్దెనిమిది నెలల పాటు ప్రధానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారాలంటే కనుక అపసవ్య దిశలో అంతా కూడా తిరుగుతుంటాయి. ఇవంతా కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతుంటాయి. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీరిచ్చేది విపరీత రాజయోగాలు, విపరీత ఫలితాలంతా కూడా ఇస్తుంటారు. ఉగ్ర గ్రహాలని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రధానంగా కేతు గ్రహం అనేది మోక్ష జ్ఞానమైన ప్రధాన ప్రసాదించే గ్రహం, మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే గ్రహం, పుణ్యప్రదమైన ప్రసాదించే గ్రహం, మంత్రసిద్ధికి మంత్ర సాధనకి యోగకరమైన గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దైవ చింతన, దేవుడి మీద భక్తిని ఇచ్చే గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దేవుడి మీద అంతా కూడా భగవంతుడి మీద ఈ యొక్క భారం వేసుకొని జీవన విధానం చేసుకుంటుంటారు. చాలా మంది కూడా విపరీతంగా భక్తి భావం అనేది ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, దాన ధర్మాలు చేసుకోవడం కానీ, యజ్ఞాది కృతుల్లో పాల్గొనడం కానీ, యాగాలు చేయడం కానీ, విపరీత యాగాలన్నీ కూడా చేయడం కానీ, పుణ్యకరమైన యాగాలు చేయడం కానీ, యాగాలు చేసే ఆలోచన రావాలన్నా కానీ కేతు అనుగ్రహం కావాలట. దేవత ఆరాధన, అమ్మవారి ఆరాధన అంతా కూడా చేయాలని చెప్పేసి అంటే కనుక కేతు అనుగ్రహం ఉండాలట. ఎవరైతే కేతు అనుగ్రహం వల్ల పుణ్య కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే కొన్ని స్థానాల్లో కేతు యొక్క సంచారం జరిగితే కనుక ఆ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం ఇస్తుంది. మరియు విదేశంలో స్థిరత్వం కలగడానికి కేతు కూడా అనుగ్రహం ఉంటే కనుక మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క చిత్రవర్ణం, చిత్ర చిత్రరూపం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క కేతు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చిత్రవర్ణానికి అధిష్టాన దేవతగా ఉంటాడు. చిత్రగుప్తుడు అంతా కూడా అధిష్టాన దేవతగా, బ్రహ్మదేవతగా, బ్రహ్మ అంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటారు. ఈ యొక్క అధిష్ట దేవత ఆ అధిష్టాన దేవతగా ఉంటారు. కావున ప్రధానంగా గణపతి ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో గణపతికి అంతా కూడా మోదకాలు ఉండ్రాళ్లతోటి నివేదన చేస్తూ ఉంటారు. కేతుగ్రహ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. జాతకరీత్యా గోచారీత్యా కేతుగ్రహం కనుక దుస్థానాల్లో ఉంటే కనుక సకల గ్రహదోష నివారణ జరిగి ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున కేతు గ్రహం అంతా కూడా ఆయుష్ కారకుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే మోక్ష కారకుడు అవుతాడు, రోగ కారకుడు కూడా అవుతాడు. కావున కేతు గ్రహం అంతా కూడా ఛాయాగ్రహం. కావున ఏ రాశిలో కేతు గ్రహం అంతా కూడా సంచారం చేస్తుందో ఆ రాశ్యాధిపతి యొక్క ఫలితాలు ఇస్తుంది, కేతు గ్రహం యొక్క ఫలితాలు కూడా ఇస్తుంటారు. యాభై శాతం రాశ్యాధిపతి, యాభై శాతం కేతు గ్రహం యొక్క ఫలితాలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మోక్ష జ్ఞానానికి సాధనగా ఉంటుంది. కావున పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక యజ్ఞాధికరులు కానీ, గోమాత సేవ చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, ఎవరికైనా జల సమర్పణ అంతా కూడా చేయడం, అంటే చలివేంద్రం లాంటి పెట్టడం కానీ, ఇటువంటి అన్నదానం కానీ విద్యాదానం కానీ చేసే వాళ్ళకి, పుణ్య కార్యక్రమాలు ఆచరించుకునే వాళ్ళకి అఖండమైన రాజ్యోగం కలుగుతుంది. కేతుగ్రహం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. కావున ఈ ఫలితాలు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, కేతుగ్రహం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో. మీనరాశి వాళ్ళు ప్రధానంగా విశ్వవసనామ సంవత్సరం వైశాఖ మాసంలో మే నెల పదిహేనో తారీఖు తర్వాత బృహస్పతి మార్పు అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. రాహుకేతు అంతా కూడా ప్రధానంగా మే నెల పద్దెనిమిదో తారీఖు రోజున కుంభరాశిలో అంతా కూడా రాహు మార్పు, కేతు అంతా కూడా ప్రధానంగా విశేషంగా సింహరాశిలో అంతా కూడా మారడం వల్ల కేతు ఫలితాలంతా కూడా, కేతు గ్రహం అంతా కూడా ఫలితాలు ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయని చెప్పేసి తెలుసుకుంటున్నాం. ప్రధానంగా సింహరాశిలో అంతా కూడా ఈ యొక్క కేతు అంత సంచారం చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే మీకు మిశ్ర మిశ్రమైన ఫలితాలు, శ్రమతో కూడిన సంపాదన, ఏలినాటి శని ప్రభావం అంతా కూడా మీ రాశి వాళ్ళకి ఉంది. కావున శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేయించడం, తిలలు దానం చేయడం, కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించి స్వామివారికి అంతా కూడా అభిషేకాదులు చేసుకోవడం వల్ల సకల పాపాల నుంచి, సకల గ్రహదోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే గనక గోమాత సేవ ప్రతినిత్యం కూడా ఆచరిస్తుంటారో మీనరాశి వాళ్ళు ఏలినాటి శని ప్రభావం వల్ల అనారోగ్య ఇబ్బందులంతా కూడా సూచనప్రాయంగా ఉంటాయి. కావున దాని నుంచి బయటపడి మీరు ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. గోమాతకి గోంగూర కానీ, ఈ యొక్క పచ్చిక తెలగపిండి కానీ పెట్టడం కానీ, ఉలవలు నానబెట్టి గోమాతకంతా కూడా సమర్పించడం వల్ల శరీరమైన పుష్టి ఆరోగ్యం అంతా కూడా లభిస్తుంది. శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున గణపతికి ప్రీతికరంగా మీరంతా కూడా ఉండ్రాళ్లతోటి హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల, మామిడి పళ్ళతోటి హోమం చేయడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. తామర పూలతో గణపతికంతా కూడా ప్రీతికరంగా మూలమంత్ర విధానంగా, గణపతి అథర్వశీర్ష మంత్ర విధానంగా యజ్ఞాది క్రతువులు చేసుకున్న వాళ్ళకి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. కావున వేద బ్రాహ్మణత్వంతో మేము చేసే యజ్ఞాది క్రతువుల్లో పాల్గొనండి. తద్వారా రాజయోగానికి కారణమవుతుంది. సినీ రంగంలో ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా మీనరాశి వాళ్ళు ప్రధానంగా రాజశ్యామల హోమాది కార్యక్రమాలు మామిడి పళ్ళతోటి ఈ యొక్క తామర పూలతోటి యజ్ఞాకృతులు చేయడం వల్ల శీఘ్రంగా మంచి అవకాశాలు లభించడానికి, రాజయోగంతో అష్టైశ్వరి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున శ్రమతో కూడిన సంపాదన ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. మరి యొక్క శరీరం అంతా కూడా బాగా శ్రమిస్తే కానీ మనకు సంపాదనకు దొరకడానికి అవకాశం ఉండదు. మంచిగా మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోండి. కేతుగ్రహ అనుగ్రహం ఉంటుంది కావున మీరంతా కూడా అరుణాచలేశ్వరంలో గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి. అరుణాచలేశ్వరంలో స్వామివారికి అరుణాచలేశ్వరుడికి అభిషేకం చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా రాజయోగానికి కారణమవుతుంది. కొల్హాపురి మహాలక్ష్మి క్షేత్రంలో ఎవరైతే దర్శనం చేసుకొని మహాలక్ష్మికంతా కూడా ప్రీతికరంగా ఆ మహాలక్ష్మి దేవికంతా కూడా కుంకుమార్చన ఈ యొక్క అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల వ్యాపారం అభివృద్ధి కారణమవుతుంది. నరఘోష నరపీడ నుంచి వేపుడై అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. సర్వగ్రహదోష నివారణ జరుగుతుంది. రాజయోగానికి కారణమవుతుంది. కావున ఈ పరిష్కారం అందరికీ చెప్తున్నాం. కొల్హాపురి మహాలక్ష్మి క్షేత్రం అంతా కూడా క్షేత్ర దర్శనం చేసుకోండి. శక్తిపీఠంగా మహారాష్ట్రలో ఉంటుంది. కావున ఎవరైతే గిరి అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విపరీత రాజయోగానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి, అష్టలక్ష్మి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. కేతు గ్రహం అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నారు. కావున గోమాత సేవ చేయడం, బీదవాళ్లకంతా కూడా వస్త్రదానం చేయడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది. మేము చేసే వేద ఋత్విక్కుల సహాయార్థంగా మేము చేసే యజ్ఞాది క్రతుల్లో అంతా కూడా మీరు పాల్గొనండి. తద్వారా రాజయోగానికి కారణమవుతుంది. దుర్గా సప్తశతి పారాయణం కానీ చండీ సప్తశతి పారాయణం కానీ చేయించడం వల్ల జన్మజాతకంలో కాలసర్ప దోషాలు కానీ ఏమన్నా ఉంటే గనక సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. సర్పసూక్త పారాయణ చేయించుకోవాలి. ఎవరైతే కనుక కాలసర్ప దోషంలో ఉంటే కనుక సర్ప ప్రతిష్ఠ చేసుకొని సర్పసూక్త పారాయణం చేయించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున జయ గురు దత్తాత్రేయాయ నమః.